గత అసెంబ్లీ ఎన్నికల్లో కారు పంచర్ అయిందన్నారు CM Revanth. సినీ కార్మికులను BRS ఏనాడు పట్టించుకోలేదన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసఫ్గూడ కార్నర్ మీటింగ్లో పాల్గొన్న రేవంత్ కాళేశ్వరంపై సీబీఐ ఎందుకు ఎఫ్ఐఆర్ చేయలేదని ప్రశ్నించారు. హైదరాబాద్ అభివృద్ధికి కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నాడని ఆరోపించారు. ప్రజాపాలనలో తెలంగాణ రైజింగ్ ఎవరూ ఆపలేరన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. 2047 వరకు ప్రపంచంతో పోటీ పడేలా అభివృద్ధికి రేవంత్ సర్కార్ కృషి చేస్తుందన్నారు. వికారాబాద్ జిల్లా పరిగిలో పర్యటించిన భట్టి విక్రమార్క నజీరాబాద్ దగ్గర 440 kV sub station నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రైతులకు 8 కోట్ల విలువైన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు పంపిణీ చేశారు. ఇందిరమ్మ పాలనలో ప్రతి నియోజకవర్గంలో 3500 ఇళ్లకు తగ్గకుండా నిర్మాణాలు జరుగుతున్నట్లు చెప్పారు. ఇక BRS హయాంలో 1,00,000 కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైందో అందరికీ తెలుసునని చెప్పారు. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి బస్తాలు తడవటంపై ఎంక్వైరీకి ఆదేశించామన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. 7,329 పత్తి బస్తాల్లో 59 సంచులే తడిసినట్లు అధికారుల నుంచి రిపోర్ట్ అందిందన్నారు. రైతులకు నష్టం జరగకుండా తడిసిన పత్తిని ఆరబెట్టి కొనుగోలు చేసినట్లు చెప్పారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.